వ్యాప్తంగా విస్తరించి ఉన్న 11 డివిజన్లలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను కలిసికట్టుగా పోరాటం చేసేందుకు క్రాఫ్ట్ యూనియన్లో అన్ని కలిసి ఒక జేఏసీగా ఏర్పడి రంగం సిద్ధం చేసుకుని ఈ నెల 25న శంకురావరం ప్రారంభించి ఉన్నాయి. ఈ విషయంలో గోదావరిఖని సిరి ఫంక్షన్ హాల్లో మాదసి రామ్మూర్తి అధ్యక్షతన జరిగిన కార్మిక సంఘాల సమావేశంలో తెలియజేశారు.
నీకా?
కరెక్ట్.
సరే. ఓకే, ఇప్పుడే పంపుతా, 5 నిమిషాలు.
సింగరేణి సంస్థను పరిరక్షించుకోవాలనేటువంటి వాళ్ళందరూ, ఈ సింగరేణి మనుగడలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులు ఐక్యంగా ఉద్యమించాలని ఇవాళ ఒక ఆలోచనతో ఇక్కడ జమగూడినాం. ఇవాళ ఏఐటీసీ, ఐఎన్టీయూసీ ప్రధాన కార్మిక సంఘాలు ఈ సమావేశానికి హాజరు కాలే. వాళ్ళను కూడా వచ్చే సమావేశం 25 తారీఖు నాటికి వాళ్ళు కూడా హాజరై ఈ సంస్థను రక్షించుకోవడానికి, కార్మిక హక్కులను కనీసం కొత్త సాధించకుండా కాపాడుకోవడానికి మనం అందరం నిలబడి ఐక్య ఉద్యమాలే. ఇప్పుడు దేశంలో జరుగుతున్న పరిణామాలను మనం గమనిస్తే ఐక్యతతోనే విజయం అనేది స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ దిశగా మనం అందరం అడుగులు వేయాలని, అందులో కలిసి రావాలని ఈ ఇప్పుడు ఇక్కడ లేనటువంటి వాళ్ళందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గోదావరిఖని సిరి ఫంక్షన్ హాల్లో సింగరేణిలో ఉన్న 12 సంఘాల్లో 9 సంఘాలు కార్మిక సమస్యల పట్ల ఒక ఉద్యమం నిర్మించాలని, అట్లే కంపెనీని కాపాడుకోవడం కోసం కొత్త బావి తీసుకురావాలని, సింగరేణిలో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా సింగరేణి యాజమాన్యం, ప్రభుత్వం కార్మికుల మీద కొత్త కొత్త సర్క్యులర్స్ తీసుకొస్తాన్ని వాటి ఎదుర్కోవాలని, విడివిడిగా అన్ని కార్మిక సంఘాలు ఒకే రకమైన డిమాండ్లతో పోరాటం చేస్తున్నాం. కానీ యాజమాన్యం విడివిడిగా కార్మిక సంఘాల పోరాటాలను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. దానికి ప్రభుత్వం అండదండలు కూడా పూర్తిగా ఉన్నాయి. అందుకనే సింగరేణిలో ఎప్పుడు కూడా ఏ ఒక్క కార్మిక సంఘం కొట్లాడితే ఏ ఒక్క హక్కు రాలేదు. అందుకే సింగరేణిలో ఎప్పుడూ 15-20 సంవత్సరాల కింద పండుకున్న సర్క్యులర్ని కూడా మళ్ళీ లేచి మళ్ళీ కార్మికులకు ఇలా చుక్కలు చూపించే సర్క్యులర్ని యాజమాన్యం రిలీజ్ చేస్తుంది. అందుకనే అది ఏఐటీసీ అయినా, ఐఎన్టీయూసీ అయినా, హెచ్ఎంఎస్ అయినా, సిఐటి అయినా, ఇంకా సింగరేణిలో విప్లవ కార్మిక సంఘాలు అన్నీ కలుపుకొని ఒక ఉద్యమ బాట పట్టాలని చెప్పి ఇక్కడ కూర్చున్న 9 సంఘాలు నిర్ణయం చేసినాయి. దానికి మేము గెలిచిన సంఘాలటువంటి ఏఐటీసీకి, రిప్రజెంట్ సంఘం ఉన్న ఐఎన్టీయూసీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం జేఏసీగా.
మీరు వస్తేనే జేఏసీ, గెలిచే సంఘాలుగా ముందుండండి. ప్రభుత్వంతో మాట్లాడడానికి ఐఎన్టీయూసీ కానీ గెలిచే సంఘంగా ఏఐటీసీ ముందుండి అన్ని కార్మిక సంఘాలను కట్టుకొని యాజమాన్యం మీద ఒక మంచి పోరాటానికి సిద్ధం కావడం కోసం రేపు మంగళవారం నాడు అందరం కూడా మరొకసారి సమావేశమై సానుకూలమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న అన్ని కార్మిక సంఘాలు అభిప్రాయపడ్డాయి. అన్ని కార్మిక సంఘాల తరఫున మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి కంపెనీ రక్షించుకోవడం కోసం, కార్మికుల హక్కులు నిలబెట్టుకోవడం కోసం మనం అందరం ఒకటిగా ఉందామని ఈ అన్ని కార్మిక సంఘాల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.